Nirupam Paritala మనందరికీ సుపరిచితమే. ప్రస్తుతం నడుస్తున్న సీరియల్ హీరోస్లో టాప్ లిస్ట్లో ఉంటారు. తన యాక్టింగ్తో ఎన్నో హిట్ సీరియల్స్లో నటించారు. చంద్రముఖి సీరియల్తో కెరియర్ మలుపు తిరిగిందనే చెప్పొచ్చు. ప్రస్తుతం మా టీవీలో కార్తీక దీపంలో నటిస్తున్న సంగతి మనందరికీ తెలిసిందే. అలానే యూట్యూబ్ అండ్ బిజినెస్ రంగంలో కూడా దూసుకెళ్తున్నారు నిరూపం. అయితే నిరూపంకి మంజుల గారితో మ్యారేజ్ అయిన సంగతి తెలిసిందే. వీళ్ళిద్దరూ చంద్రముఖి సీరియల్ చేస్తున్నప్పుడు ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. ఇద్దరు మోస్ట్ బ్యూటిఫుల్ కపుల్ అనే చెప్పొచ్చు. వీళ్ళకి ఒక బాబు కూడా ఉన్నాడు. పేరు అక్షజ్ ఓంకార్. సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ ఎప్పటికప్పుడు వాళ్ళ అప్డేట్స్ని పోస్ట్ చేస్తుంటారు నిరుపం మంజుల. అయితే నిరుపం గారు ఒక గుడ్ న్యూస్ని షేర్ చేసుకున్నారు. అయితే సోషల్ మీడియా వేదికగా శుభాకాంక్షలు వెల్లువెత్తుతున్నాయి. నిరుపం గతంలో సీరియల్ ప్రొడ్యూస్ చేసిన సంగతి తెలిసిందే. కానీ అవి ఎక్కువ ఎపిసోడ్స్ సాగలేదు. కానీ ఇప్పుడు స్టార్ మాలో పొదరిల్లు అనే కొత్త సీరియల్తో తన ప్రొడక్షన్ హౌస్ ద్వారా ప్రొడ్యూస్ చేయబోతున్నారు. ఈ సీరియల్ ద్వారా ఒక తమిళ్ హీరో తెలుగులోకి ఎంట్రీ ఇస్తున్నారు. ఈ సీరియల్కి సంబంధించిన ప్రోమో రిలీజ్ అయి బాగా ఆకట్టుకుంటుంది. ఈ న్యూస్ తెలుసుకున్న నెటిజన్లు నిరుపంకి బెస్ట్ విషెస్ని అందజేస్తున్నారు కమెంట్స్ రూపంలో. Thank you for watching. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.